చెప్పింది ఏంటంటే, సినిమా ఇండస్ట్రీలో ఎవరు హెల్ప్ చేయరురా భయ్, నువ్వు స్ట్రగుల్ అవ్వాల్సిందే. అది అబద్ధం అని నిరూపించిన ఫస్ట్ పర్సన్ వీరశంకర్ గారు.
సాంగ్స్ చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఈ సాంగ్ పర్టికులర్గా స్టార్ట్ చేస్తే మన బిగినింగ్స్లో పియతు పాట స్టార్టింగ్ అప్పుడు ఎలా ఉందో అదే దాన్ని ఎమోషనల్గా కూడా ఎంతో బాగుంది అనిపించారు మ్యూజిక్ డైరెక్టర్స్. నిజంగా చాలా సక్సెస్ఫుల్ ఆడియో అవబోతుంది ఇది Mana Kurralle.
ఈ పాటలు నేను చాలా రోజుల క్రితం వినడం జరిగింది. ఈ కథ కూడా తెలుసు. యూత్కి బాగా ఇన్స్పిరేషన్ కలిగించే గొప్ప సినిమా ఇది. సో ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమా ఇది. సో మా అన్నయ్య వీరశంకర్ ఇండస్ట్రీలో అందరికీ కావాల్సిన వ్యక్తి. సో అతనికి ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే నిర్మాతకు మంచి లాభాలు కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank.
నా మీద అత్యంత ప్రేమాభిమానాలు కురిపిస్తూ తను బిజీగా ఉన్నా సరే అప్పుడు కెవ్వు కేక ఇంకొక ప్రాజెక్ట్ రెండు చేస్తూ ఉన్నాడు. మా సోదరుడు భీమ్స్ని అందులో వచ్చిన అనుకున్నది అనుకున్నట్టుగా తీసాం, కానీ దీనికి ఒక ప్రాణం పోయాలి. ఆ ప్రాణం బ్యాక్గ్రౌండ్ స్కోర్. దేవి దేవిశ్రీని అడిగినా మణిశర్మ గారిని అడిగినా నా మీద ఉన్న దీంతో వాళ్ళు తీసుకునే దాంట్లో ఫార్టీ పర్సెంటే తీసుకున్నా కూడా నాకు హై బడ్జెట్ అది. సో ఇంకా ప్యాషనేట్గా ఎవరున్నారు, మంచి టేస్ట్తో ఏదైనా వర్క్ చేసి ఉన్నారు అన్నప్పుడు లక్కీగా మల్లెల తీరంలో సిరిమల్లె పువ్వు అనే చిత్రం చూడడం జరిగింది. ఆ చిత్రం బ్యాక్గ్రౌండ్ స్కోర్ చూసి చాలా హాంటింగ్, నాలుగైదు రోజులు గుర్తొచ్చి నాలుగైదు రోజులు అలాగే గుర్తుండిపోతూ ఉంది. సో ఇలా ఇలా కొత్తగా వచ్చాడు, ఎవరో ప్యాషనేట్గా ఉన్నాడు, మంచి జీలు ఉంది, ఇలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే బడ్జెట్ గురించి చూడకుండా తను దీనికి మ్యాక్సిమం టైం కేటాయించి మంచి ఫీల్ తేగలని అనిపించింది. ఎవరెవరని చూస్తే మా దేవి వాళ్ళ ఇంటి కిందే ఉంటాడు ఆయన, రోజు పలకరిస్తూ ఉంటాం, ఇష్ చేస్తూ ఉంటాం, ఇతనే అతనని మాకు తెలియదు. ప్లేయర్ కావాల్సి వచ్చేది. ఆ గిటార్ ప్లేయర్ కావాల్సి వచ్చినప్పుడు మా దగ్గర మా మనోజ్ మా కజిన్ ఉన్నాడు, తను తనకి తెలిసిన వ్యక్తి శ్రీరామ్ అని ఉన్నాడండి, గిటార్ ప్లేయరు, మనకు వాలంటీర్గా వచ్చి వర్క్ చేస్తారు, ఏం అడగడాను, మా అలాంటి వాళ్ళే కావాల్సి వచ్చిన పరిస్థితి అప్పుడు మనకు. సో అలా వాలంటీర్గా వచ్చి ఆ గిటార్ ప్లే చేసి పవన్ ఇచ్చిన మా ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్కి తర్వాత సార్ నేనేమైనా చేయలేని చెప్పండి సార్ చేస్తానంటే ఒక ప్రమోషనల్ సాంగ్ చేస్తావని అడిగాను. సార్ సరే సరే అని మూడు గిటార్లతో బేస్ గిటార్, ఎలక్ట్రికల్ గిటార్, ఇంకో గిటార్ తోటి ఒక సాంగ్ చేశాడు. సో వాళ్ళ సాంగ్స్ అన్నీ మేము తొందరలోనే యూట్యూబ్లోనే ఆన్లైన్లోనే పెడతాం. సో ఇప్పుడు మహేష్ కత్తి గారిని, సాయి రాజేష్ గారిని, ఆదిత్య గారిని, రంగారావు గారిని, ఎంఈ రఘు గారిని, రత్నశేఖర్ రెడ్డి గారిని, మొత్తం అందరూ, గౌతమ్ కాశ్యప్ గారు, మామిడి హరికృష్ణ గారు, రాంబాబు గారు, మా డిజిటల్ ఛాంపియన్ రాంబాబు గారు, అలాగే నాకు హెల్ప్ చేసిన మా సోదరుడు తోట వేణు, గిరిధర్ గారు రండి.
కృష్ణుడు గారు రావాలి, మీరు రండి రండి. అలాగే మారుతి గారిని కోరుతున్నాం.
మన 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 Kurralle, మన మన Mana Kurralle, లే లేరా లేరా లే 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 దిల్ కి రిథమ్ సునో. లే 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 లే, దిల్ కి రిథమ్ సునో. వెన్నెల కాచే హృదయం మన
మన కృష్ణుడు గారు మన అరవింద్కి అందజేస్తారు. రండి రండి, ముందుకు రండి.
మన మన Mana Kurralle, మన మన Mana Kurralle,
సీడీలు సీడీలు ఇంకా సీడీలు.
లే లే లే.
గుమ్గుమ్మని ఎగిరేనది ఈ గుమ్మనాదన్నది. పచానులే చానులే కన్నె కన్నుల్లో నా కథను దాచానులే, వెన్నెల్లోన విరిలే ఝుమ్ ఝుమ్మని పొంగే మది మైక నెమ్మది.